Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. అనేక సందర్భాల్లో దేవుని దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంది. ఏమనంటే, నేను మీకు తోడుగా ఉన్నా, నేను మీకు అండగా ఉంటా అని దేవుడు అనేక సందర్భాల్లో దేవుని ప్రజలతో చెప్పటం మనం ఆయా సందర్భాల్లో చూసి ఉన్నాం లేఖనాల్లో. అయితే మనుషులు మాత్రం ఇంతగా దేవుడు మనిషికి చెప్తే ఆ మనిషి మాత్రం త్వరగా శరీర అను శరీరానుసారంగా కావచ్చు, లేకపోతే బలహీనమైనటువంటి ఆలోచన కలిగి కావచ్చు, ఏం చేస్తూ ఉంటాడంటే హాని కలిగేది ఏదైతే ఉంటుందో, ఉపద్రవం ఏదైతే తీసుకొచ్చి పెడతాడో దానికే తొందరగా దగ్గర అవుతూ ఉంటాడు. లేఖనం చెప్తుంది మనుషుడు కాదు దేవుడే తోడై ఉంటా అని చెప్తా ఉంది. లేఖనం చెప్పినంత మాత్రాన దేవుడు తోడుగా ఉంటాడా అంటే లేఖనము దేవుడు ఒకటే, ఆయన మాటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డది. పుస్తకాల్లో మీరు కావాలంటే న్యూస్ పేపర్లు కానీ ఇంకొకటి ఇంకొకటి తిరిగి చూడండి, ఇక్కడ ఒక మాట చెప్తే రాసి ఆడ ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే కావచ్చు, ప్రత్యేకంగా ఈయన ఆయన అని చెప్పి నన్ను చెప్పడానికి లేదు. ఎవరైనా సరే ఏదొకటి రాసి ఉంటే అక్కడ ఇంకొకటి చెప్తూ ఉంటారు. దేవుని శ్రేష్టమైనటువంటి వాక్యము మీకే సెలవిస్తూ ఉంది. ఆయనను ఎన్నడూ కూడా విడిచిపెట్టే ఆలోచన చేయనే వద్దు. దేవుని శిష్యులు ఒక్కడు తప్పించి మిగిలినటువంటి వారందరూ కూడా వారందరూ కూడా ఒకనొక సందర్భంలో వెనుక తీశారు. మరలా ఆయనను విడిచి ఉండలేనటువంటి స్థితిని కలిగి ఉన్నారు. ఒకనొక సందర్భంలో అయితే మాట్లాడినా సరే మాట్లాడేటువంటి వాళ్ళు కాదు. మనం మాట్లాడించినా సరే మాట్లాడటానికి ఇష్టం చూపకపోయినటువంటి వాళ్ళు దేవుని శిష్యులు. ఆ తర్వాత ఆ తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు దేవునిని విడిచిపెట్టడం అనేది, ఆ ఆలోచన అనేది ఏది చేసినా సరే వాళ్ళు అటువంటి ఆలోచనే దగ్గరికి రానిలా. నువ్వేది చేయవారికి సంతోషంగా అంగీకరించారే కానీ ఆయనను విడుద్దాం, ఆయన తోటి మనకొద్దు అనేటువంటి ఆలోచన వారు కలలో కూడా చేయలే. యేసు ప్రభు వారు అంటాడు శిష్యులతోటి, యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై ఏడో వచనం. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. ఈ నిత్య జీవపు మాటలు మనకు మాత్రమే అవసరం, మనుషుడికి మాత్రమే అవసరం. ఆ మనుషునికి ఆయన వాక్యం ఏం చేస్తుందంటే, ఆయన మాట ఏం చేస్తుందంటే శాశ్వత జీవాన్ని తెచ్చిపెడుతుంది. అంటే ఒక మనుషుడు లిమిటెడ్, ఇంతవరకు అని కాకుండా అపరిమితం, ఆ మనుషుని యొక్క భవిష్యత్తు అపరిమితం అనే విధంగా ఆయన నోటి మాట ఉంటుంది. ఆమేన్. ఆయన నోటి మాట ఉంటుంది. వాళ్ళు ఈ విషయాన్ని గ్రహించారు. గ్రహించి మేము ఎవరి దగ్గరికి పోవాలా, ఎవడు మాకు అక్కడికి వస్తాడు, మమ్మల్ని అక్కడికి ఉంచుకొని తర్వాత అట్లా నెట్టేసినటువంటి వాళ్ళు, మేము ఎవరి దగ్గరికి పోయేది, మేము ఎవరి దగ్గర పోయి తలదాచుకోవాలా, మాకు ఎవరు అక్కడికే వస్తారు, ఇవన్నీ వద్దు, నీవే మాకు శాశ్వత కాలపు రక్షకుడవు, నీవే మాకు అండ. ఎప్పటి వరకు అంటే మా జీవం అనేది మాలో ఉన్నంత వరకు. ఆ జీవం ఎప్పటికీ పోదు మన నుంచి, ఎందుకంటే ఆయన మనకి తోడై ఉన్నాడు కాబట్టి ఆయన మన జీవము నిలిచేటట్లుగానే మనల్ని నడిపిస్తాడు. మన జీవము పోయేటట్లుగా ఆయన మనల్ని నడిపించడు. మన జీవితం, మన శరీరం మీద ఉన్నటువంటి ఆయన యొక్క ఊపిరి అనేది ఎప్పటి వరకు ఎప్పటి వరకు ఉంటుందో ఆయన మాత్రమే నిర్ణయించగలడు. ఆయన మాత్రమే మనకి నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడని వాళ్ళు గ్రహించారు. కాబట్టి ఏం చేశారంటే, మేము ఎవరి దగ్గరికి పోంలే, నీ వద్దనే ఉంటాం, నీతో పాటే మేము జీవిస్తాం. పేతురు ప్రభువుతో చెప్తూ ఉన్నమాట. అప్పటి వరకు ఎంతోమంది ఉన్నారు, అనేకులు అని రాయబడ్డది, పైన వచనంలో రాయబడ్డది. అరవై ఆరో వచనంలో రాయబడ్డది. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడించలేదు. ఎంతటి ఆ కఠినంగా వాళ్ళ ఆలోచనలో వాళ్ళ జీవితాల్లో మార్చుకున్నారు చూడండి. వెనక్కి వెళ్ళారా? ఇక మరి ఎన్నడూ కూడా ఆయనను అనుసరిద్దాం అనేటువంటి ఆలోచన రాలంట. చిత్రం ఏంటంటే యేసుప్రభు వారు పునరుద్ధానము తర్వాత ఈ శిష్యులు అద్భుతాలని గొప్ప గొప్ప కార్యాలని చేస్తూ ఉన్నారు కదా. చేసినప్పుడు ఈ వెనుక తీసినటువంటి వాళ్ళు చూసి కూడా చూసి కూడా హృదయం మార్పు చెందలేకపోయింది. ఆయన మరణానికి ముందంటే అవును తెలియ మరణానికి ముందంటే శిష్యులు కూడా ఒకనొక సందర్భంలో ఆయనను విడిచిపెట్టిపోయారు. ఎందుకంటే అప్పటికి ఎవరికి కూడా పూర్తి అవగాహన లేదు. క్రీస్తు మీద, ఆయన యొక్క పునరుద్ధానం మీద విశ్వాసం అనేది పూర్తిగా లేదు, శిష్యులకు కూడా లేదు. ఇక అందరితో పాటు శిష్యులు వెంబడిస్తూ ఉన్నారు. ఆయన చేసేటువంటి గొప్ప కార్యాలను చూసి ఈయన నిజం చెప్పొచ్చు, ఈయన రక్షకుడే అనేటువంటి విశ్వాసం ఉంది. ఆ సందర్భంలో క్రీస్తుని వెంబడించినటువంటి అనేకులు ఈ బయట జరుగుతున్నటువంటి ఈ చాటింపు ఉంటుంది కదా, బయట జరుగుతున్నటువంటి ఈ అనవసరమైనటువంటి విషయాలు ఉంటాయి కదా, అవి నెత్తి మీద వేసుకొని తల మీద వేసుకొని ఏం చేశారంటే ఆయనను విడిచి ఆయనను విడిచి వెనుక తీసి అట్లాగనే వెనక్కి వెళ్ళిపోయారు. చిత్రంగా వెనక్కి వెళ్ళినటువంటి వాళ్ళు మరలా తిరిగి వచ్చారా అంటే మరి ఎన్నడూ కూడా ఆయనను అనుసరింపలేదు అని రాయబడ్డది. ఎంతటి కఠినంగా అయిపోయి జీవితాల్ని ఆ నలగొట్టుకున్నారు చూడండి. జీవితాల్ని ఆ నలగొట్టుకున్నారు. ఎంతగా అంటే అంతగా నలగొట్టుకొని నాశనం అయిపోయారు. సరే, పోతే పోయారు, పోతే పోయారు. మనకి కూడా ఆ ఒక్కొక్కసారి చెప్పుడు మాటలు అంటారుగా, అటువంటి మాటలు విని ఈ తెలియక ఏదో నాలుగు మాటలు పట్టుకొని ఊగులాడి అటే పోతే ఆ తర్వాత కూడా ఆయన ఏం చేస్తాడంటే ఆ మనుషులకి ఆయన కృపను కనపరుస్తాడు. ఆయన కృపని కనపరుస్తాడు. మనుషుడేమో నువ్వు వద్దని వెనక్కి వెనక్కి పోతా ఉంటే రక్షకుడేమో మన వద్దకు వస్తా వస్తా అని వస్తానే ఉన్నాడు. ఈ మనుషుడు మాత్రం ఆయనను విడిచి కఠినపరచబడి అట్లాగనే వెళ్ళిపోతా ఉన్నాడు. మనకి కూడా ఎదురైతే ఇటువంటి పరిస్థితులు ఎదురైన తర్వాత మార్పు చెందాల. ఆమేన్. పుట్టినప్పుడు ఎట్లా ఉన్నాడో మనుషుడు చనిపోయేంత వరకు మార్పు చెందుతూనే ఉన్నాడు, మార్పు చెందుతూనే ఉన్నాడు. కానీ క్రీస్తు వద్దకు వచ్చేళ్ళకి కఠినపరచబడి నిలువున ఏమైతా ఉన్నారంటే చీలిపోతా ఉన్నారు. ఆ స్థితిని అన్నిటిలో కూడా ఆ మార్పు చెందుతూ ఉంటారు అన్నిట్లో. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చేందుకు మార్పు చెందరు. ఆ స్థితిని మార్చుకోండి, మార్చుకోండి. ఎందుకంటే ఆయన నిత్య జీవపు మాటలు కలిగిన దేవుడు. దేవుని వాగ్దానము సెలవిస్తూ ఉంది. నిత్య జీవి అయ్యున్నటువంటి దేవుడు మన జీవితాలు స్థిరంగా ఉండేటట్లు, ఎప్పటికీ కూడా మన ఉనికి అనేది ప్రశ్నార్థకము కాకుండా ఆయన మనల్ని స్థాపిస్తాడు. ఎంతగా అంటే మనము ఆయనతో ఉండటం కాదు, ఆయనే మనతో ఉంటా అని ఉండి నిత్య జీవము కలిగినటువంటి ఆ విషయాలను మనకు బయలుపరిచి ఈ విషయాల ద్వారా మనము జీవించినట్లయితే మీ ఉనికి ప్రశ్నార్థకము కాదు, మీ భవిష్యత్ అనేది ఆయనతో పాటు స్థిరంగా ఉంటుంది. దేవుని వాగ్దానము ఈ రోజున సెలవిస్తూ ఉంది. ఈరోజు దేవుని వాక్య ధ్యానము కీర్తన గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం. నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. మనకి బలమైనటువంటి ఆశ్రయమైనటువంటి దేవుడు, మన ఆశ్రయము దేవునిలోనే ఉన్నది. ఎందుకంటే ఆయన ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టని దేవుడు. మనం ఆయనను విడిచిపెట్టినా సరే, శిష్యులని విడిచిపెట్టినట్లుందా? ఉందా? లేదు. శిష్యులు యేసు ప్రభు వారిని విడిచిపెట్టినట్లు అనేక పర్యాయాలు కాబడ్డది. అది కూడా ఆయన పునరుద్ధానానికి ముందు. ఆ తర్వాత తెలుసుకున్న తర్వాత విడిచిపెట్టలేదు. తెలుసుకున్న తర్వాత విడిచిపెట్టలేదు. బాగా జీవితంలో బాగా జీవితాన్ని అనుభవించినటువంటి ఒక మనిషిని మనం అడిగితే, నది ఇక్కడ ఉంది, నది ఉన్నది ఈడ, ఇక్కడ కాపురం ఉంటావా, లేకపోతే ఈ నదికి దూరంగా అంత అన్ని కిలోమీటర్ల దూరంలో కాపురం ఉంటావా అని అడిగితే నది పక్కనే కాపురం ఉంటా అని చెప్తాడు. ఎందుకంటే జీవితాన్ని అనుభవించిన మనుషునికి తెలుసు ఎలాగ జీవించాలో, ఆ మనుషునికి తెలుసు. ఆయన నిత్య జీవి అయి ఉన్నాడు. ఆయన గురించి తెలిసిపోయింది, ఈయన నిత్య జీవి అయి ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఈయన వద్ద ఉంటేనే జీవితము క్షేమంగా ఉంటుంది. అందుకని శిష్యులు ఏం చేశారంటే, ఆయన పునరుద్ధానము తర్వాత మరెన్నడూ కూడా ఆయన విడిచిపెట్టింది కాకపోగా, ఆయనను విడిచిపెట్టకపోతే నీకు అది చేస్తాం ఇది చేస్తాం అని అంటే నీకు ఇష్టమైంది చేసుకో, ఏమంటావు, నీకు ఇష్టమైంది చేసుకో అని అని బతకలేని మనుషుని ముందు కాదు చెప్పటం, రాజుల ముందే నిలబడి ఆ మాటలు చెప్పారు. ఆమేన్. దేవుని వాగ్దానము మనకి సెలవిస్తా ఉంది. ఆయన యందే మన ఆశ్రయము ఎప్పటికీ స్థిరంగా క్షేమం కలిగి ఉంటది. ఆయన యందు నిలబడతాం. ఇటువంటి పరిస్థితులు మీకు ఎదురైతే ఎదురైతే మార్పు చెందండి, మార్పు చెందండి. ఎందుకంటే ఆయన ఎన్నడూ విడిచిపెట్టని దేవుడు. మనం విడిచిపెట్టవచ్చు, కానీ ఆయన విడిచిపెట్టడు. ప్రతి సందర్భంలో దాన్ని కృప అంటారు, కృప అంటారు. అది ఎవ్వరి మీద ఉండదు, ఆయన ఎన్నుకున్నటువంటి మనుషుని మీద మాత్రమే ఉంటది. ఆ ఎన్నుకున్నటువంటి మనుషునికి ఆయా సందర్భాల్లో ఆయన వచ్చి పలకరిస్తూ ఉంటాడు. ఆమేన్. ఆ పరిశుద్ధుడైన దేవునికి ప్రార్థించుకుందాం. కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా శిష్యులై ఉన్నటువంటి వారు నీవు నిరంతరము కూడా ఏలుబడి చేసేటువంటి దేవుడు అని, నువ్వు మాత్రమే ఆశ్రయించగలిగినటువంటి దేవుడు అని, నీవే ఆశ్రయమని గ్రహించి వారి జీవితాలను నీలో పరిశుద్ధాత్ముడా నిలుపుకొని నీ యందు ఆశ్రయించినటువంటి వారి యొక్క విశ్వాసమును కాపాడిన పునరుత్థానుడా, నీ శక్తి చేత నిన్ను ఆశ్రయించినటువంటి ఈ బిడ్డలందరికీ కూడా నీ పరలోకపు కృపను కనపరిచి ఆయా సందర్భాలలో నీ బిడ్డలను బలపరచమని, మరెన్నడూ కూడా వెనుక తీసినటువంటి అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి శిష్యుల వలె నిన్ను అంటి వెంబడించుటకు నీ కృపను నీ బిడ్డల మీద సమృద్ధిగా కుమ్మరింపచేయమని, ఈ వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి నీ కృపలో ఈ విన్నపాలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొని చున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.